అవతార్ మెహర్ బాబా కీ జై. మెహెరా ప్రేమ. మెహెరా ప్రేమ అనే పుస్తకంలోని అద్భుత విశేషాలను, బాబా మీద మెహ్రాకున్న ప్రేమను మనం తెలుసుకుంటున్నాం. ఆ రోజుల్లో బాబా కేవలం ద్రవ పదార్థాలు మాత్రం తీసుకుంటూ ఉపవాసం చేస్తూ ఉండేవారు. మెహ్రా పాలతో కాఫీ కలిపి ఫ్లాస్క్లో నింపి లహు అనే పదమూడు సంవత్సరాల బాలునితో కొండపైన ఉన్న బాబాకు పంపించేది. బాబా కోసం వాడుతున్న పరుపును సమాధి గొయ్యిలో అడుగు భాగాన వేసి ఉంచేవారు. అక్కడే రాత్రులు బాబా విశ్రమించేవారు. ఉదయం బాబా దిగువ మెహ్రాబాదుకు దిగి వచ్చేవారు. అప్పుడు బాబా చాలా నీరసంగా కనబడేవారు. చాలా కాలంగా సాగుతున్న ఉపవాస కారణంగా ప్రతిరోజు కేవలం ఒకసారి మాత్రమే కాఫీ తీసుకుంటున్నందున కొండ పైకి కిందకి నడిచి అలసిపోవద్దని బాబాను మెహ్రా ప్రాధేయపడింది. బాబా ఆమె ప్రార్థనను అంగీకరించి మనుషుల్లాగే ఒక రిక్షాను తెప్పించారు. కొండపై నుండి కిందికి రావడానికి బాబా ఆ రిక్షాను ఉపయోగించేవారు. మెహ్రా అన్ని పరిమితులకు లోనై ఉండి కూడా తన దివ్య ప్రీతముణ్ణి అనుక్షణం సంతోషపెట్టడంతోనే ఆనందాన్ని, సంతృప్తిని పొందగలిగేది మెహ్రా. ప్రతి కదలికలోనూ ఆమె హృదయం ప్రస్ఫుటమవుతుంది. ఆమె ప్రేమ ఎంత గొప్పదంటే బాబా ప్రజాదర్శనాలిస్తున్నప్పుడు మెహ్రా బాబా ఎదుట లేకపోయినప్పటికీ ఎక్కడ ఉన్నా బాబాకు ఎక్కడ చెమట పట్టిందో తను అనుభవించి తెలుసుకుని ఆ చెమట తుడవమని ఎవరినైనా పంపేది మెహ్రా. బాబా ఎలా ఉన్నా ఆమె చెప్పగలిగేది. ఒకసారి బాబా ఇలా అంటారు, జీసస్ను మేరీ మాత ఎలా ప్రేమిస్తోందో మెహ్రా నన్ను అలా ప్రేమిస్తున్నది అన్నారు మెహర్ బాబా. మెహ్రా నా శరీరంపై చర్మం వంటిది. ఆమె నేను అనుభవించే ప్రతి భావం అనుభవిస్తుంది. ఆమె నా శ్వాస. ఆమె లేకపోతే నేను జీవించలేను అని బాబా అన్నారు. ఇద్దరూ ఒకే భావాన్ని అనుభవించేవారు. ఆమె ప్రేమ అంత గొప్పది. మెహ్రా చిన్నతనంలో భగవంతుని ఏమి కోరుకున్నదో గాని చల్లని వెన్నెలనిచ్చే చంద్రులోనైనా కూడా కళంకం కనబడుతుందేమో గాని నా హృదయాన్ని కళంకరహితం చెయ్యి, నా హృదయాన్ని నీ ప్రేమతో నింపివేయమని మనసారా ప్రార్థించేది. ఆమె ప్రార్థనలు భగవంతుడైన మెహర్ బాబా విన్నారు. అందుకే ఆమెను పవిత్ర ప్రేమ స్వరూపిణిగా చేశారు. అంతటి నిష్కలంక సరళ స్వభావం, సౌశల్యత ఆమెలో కనిపిస్తాయి. మెహ్రా ఎన్నడైనా ప్రియతమ ప్రభువును విడిచి ఉండలేదు. మెహ్రా హృదయం అలాంటి ఎడబాటుకు ఎప్పుడూ అంగీకరించదు. ఆమె హృదయంలో బాబాకు తప్ప మరెవ్వరికీ చోటు లేదు. బాబాను నిరంతరం ప్రేమించగలిగిన ఏకైక ప్రేమికురాలు మెహ్రా. అందుకే బాబా తన దివ్య కార్య ప్రణాళికలో భాగస్వామిని చేశారు మెహ్రాను. మెహ్రా ప్రీతముడిని తప్ప ఇక దేనిని చూడాలనుకోలేదు. సర్వత్రా నిండి ఉన్న ఆ ప్రభువునే తలుచుకుంటూ ఉండేది మెహ్రా. ఆయనే సర్వస్వం, సమస్తము ఆయనలోనే ఉన్నాయని భావించేది. ఆయన కాకుండా బయటి ప్రపంచంలో ఆమెకు ఇంకేదీ లేదు. బాబా ఏకైక సత్యం, ఆయన లేని జీవితం నిస్సారమైనది అనుకునేది మెహ్రా. మెహ్రా మెహర్ బాబా పుట్టినరోజులు ఘనంగా జరిపేది. ఆ రోజంతా ఆనందపు ప్రేమ వెల్లి విరిసేది. రకరకాల పూలతో అలంకరణలు చేసేది మెహ్రా. పూలతో ఉయ్యాల కట్టి అందులో బాబాను కూర్చోబెట్టి ఎన్నో కీర్తనలు పాడేది. ఆ ప్రాంతమంతా సుగంధ పరిమళాలతో ప్రకృతి అంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. మెహ్రా పాడిన పాటలకు బాబా శృతి కలిపేవారు. ఒకసారి బాబాకు పుట్టినరోజు వస్తే తనే స్వయంగా జరీతో చేసిన పూల కిరీటం బాబాకు పెట్టి దానిపై నెమలి పింఛం కూడా తగిల్చింది మెహ్రా. బాబాని కృష్ణుడిలా తయారు చేసింది. మెహ్రా రాధగా తయారైంది. ఎంత అద్భుతంగా బాబా కనిపించారంటే శ్రీకృష్ణుడి రూపంలో బాబా మూర్తీభవించారు. ఆనాటి ప్రేమిక జనులంతా బాబాను చూస్తూ, పక్కనే ఉన్న మెహ్రాను చూస్తూ తన్మయులయ్యారు. బాబా చుట్టూ చేరి ప్రేమికులంతా కూర్చుని గానం చేస్తుంటే మెహరాబాదు ప్రేమ బృందావనంగా మారిపోయిందట. మెహరాబాదులో ఆ దివ్య గానం యొక్క ప్రతిధ్వనులు మిన్నంటి ఎన్నడూ లేనంత బిగ్గరగా మధురానుభవం కలిగింది కలిగించింది. ఆనాడు భగవంతుని వైభవం ఈ యుగం గుర్తించింది. అలాగే దీపావళి పండుగ కూడా అందంగా ఆనందంగా మండలి అంతా జరిపేవారు. అయితే వీటి అన్నిటికన్నా ప్రధానమైంది బాబా జన్మదినోత్సవ పండగ. ఆ రోజున అందరూ కలిసి మీకు సౌఖ్యమైన జన్మదినం అంటూ చక్కటి పాట పాడతారు.
మెహ్రా వచ్చి బాబాకు పుష్పమాల వేసి రవ్వతో చక్కటి పిండి వంటను పాలతోనూ పంచదారతోనూ తయారు చేసి అందులో కమ్మని నెయ్యి, ఎండు ద్రాక్షపళ్ళు, బాదం పప్పు వేసి తయారు చేసింది. సువాసన కొరకు పన్నీరు వాడేవారు. గులాబీ రేకులు పైన చల్లి ముందు బాబాకు ఇచ్చిన తర్వాత అందరికీ బాబా ప్రసాదంగా పెడతారు. ఆ రోజు స్త్రీలంతా పాటలు పాడతారు, పురుషులంతా నృత్యాలు చేస్తారు. ఆ రోజంతా ఆనందంగా గడిపేవారు. మెహ్రా ఎడల బాబాకున్న ప్రేమ అద్వితీయమైనది. అది రాధపైన కృష్ణునికుండే ప్రేమ లాంటిది. ఒకసారి బాబా మెహ్రాతో ఇలా చెప్పారు, నీ ఎడల నాకున్న ప్రేమ ఇతరులెవ్వరిపైనా లేనంత అధికాధికమైనదని అన్నారు మెహర్ బాబా. ఒకసారి గుల్మాయితో కూడా బాబా ఇలా అన్నారు, నీవు ఎల్లప్పుడూ నా రాధయైన మెహ్రాతో ఉండిపోగలవా అని. అది తనకు సాధ్యం కాదని గుల్మాయి బదులు పలికింది. అదే ప్రశ్న బాబా సునామాసిని కూడా అడగగా ఆమె వెంటనే అంగీకరించింది. బాబాకి మెహ్రా అంటే అంత ఇష్టం, అంత ప్రేమ. మరి మిగిలిన విశేషాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై.